ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే యూట్యూబర్ సతీష్ నీ వీడియోస్ చూసుకుంటే 24 మిలియన్ అసలు అవును అంతగానం ఏంటి అసలు అంటే నేను మాట్లాడే స్లాంగ్ ని బట్టి కొంతమందికి ఫన్నీ ఫన్నీగా మాట్లాడుతూ ఉంటాను అనమాట ఇప్పుడు గూగుల్ అని ఉంది అనుకోండి దాని గులుగులు అనడం ఇంకా ఆఫర్స్ ఏం రావట్లేదా నీకు చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లు ఎక్కువ వస్తున్నాయి ఎవరు కిరణ్ అబ్బా అంటే కొంచెం బాగా ఇష్టం అనమాట అటాచ్మెంట్ ఉంటుంది అండ్ మీకు కమెంట్స్ కూడా చేస్తుంటారు త్రీ ఫోర్ టైమ్స్ కలిసినప్పుడు కూడా వీడియోస్ చేసాం మేము సో అలా సపోర్ట్ చేసింటాం మమ్మీ ఇష్టం డాడీ ఇష్టం ఎక్కువ ఎక్కువ డాడీ డాడీ ఫస్ట్ ఎందుకు చాలా బాగా చూసుకుంటారు బాగా సపోర్ట్ చేస్తారు అంటే నేను ఇప్పటిదాకా చూడలే హలో వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే యూట్యూబర్ సతీష్ తను చూసేవారికి చాలా చిన్న ఏజ్ నీకేంటి నీ ఇంట్లో సంపాదించి పెడుతున్నారు అందుకే ఐఫోన్ వాడతాం అందుకే డ్రోన్ వాడతాం అందుకే కెమెరాస్ వాడతాం అని ఇట్లా చాలామంది కామెంట్స్ చేస్తారు కానీ తెలియని విషయం ఏంటంటే తను ఓన్గా స్టాండ్ తీసుకొని తను ఎంత కష్టపడుతున్నాడు తను ఎంత ఏం చేస్తున్నాడు అనేసి ఎవరికి తెలియదు అండ్ ఇంకొకటి ఏంటంటే తన ఓన్ ప్రొడ్యూసర్ కూడా సో మనతో ఉన్నారు సతీష్ గారు ఇప్పుడు మాటల్లో తెలుసుకుందాం హాయ్ హాయ్ ఎలా ఉన్నావు బాగున్నాను ఓకే అయితే నీ కామెంట్స్లలో ఇప్పుడు నేను చెప్పిందే స్టార్టింగ్లో చాలా వరకు మీ ఇంట్లో వాళ్ళు చేస్తున్నారు నీకేంటి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు కానీ నువ్వు కష్టపడుతున్నావు కదా నీ ఓన్ గా అంటే మొబైల్ నుంచి తీసుకొని కెమెరాస్ నుంచి తీసుకొని ఇదంతా ఎలా చేస్తున్నావు వర్క్ అంటే నేను ఫస్ట్లో ఫోన్లోనే వీడియో ఎడిటింగ్ చేసామండి ఆ తర్వాత తర్వాత ఈ షార్ట్ ఫిలిమ్స్ చేయడం అలాగా బయట పార్ట్ టైంకి వెళ్ళి అలా నేర్చుకున్నాను అనమాట నేర్చుకుని నేనే ఓన్గా పీసీ తీసుకొని ల్యాప్టాప్ లో వీడియో ఎడిటింగ్ చేస్తూ పార్ట్ టైం చేస్తూ అలా ఎర్న్ చేసి అప్పుడు ఫోన్ కొనుక్కున్నాను ఓకే ప్రెజెంట్ ఏం చేస్తున్నావు ప్రెజెంట్ बीएससी సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇప్పుడు అయిపోతుంది ఓకే అది కూడా విజువల్ కమ్యూనికేషన్ అన్నమాట ఓకే నీ వీడియోస్ చూసుకుంటే షార్ట్ వీడియోస్ 24 మిలియన్ అసలు చాలా మిలియన్స్ రీచ్ అయిపోతుంటుంది ఆ లాక్స్ కూడా కాదు చెప్పుకోవడానికి అవును అంతగానం ఏంటి అసలు అదే అప్పుడప్పుడు అంటే నేను మాట్లాడే స్లాంగ్ని బట్టి కొంతమందికి ఫనీ ఫనీగా మాట్లాడుతూ ఉంటాను అనమాట ఇప్పుడు గూగుల్ అని ఉంది అనుకోండి దాని గులుగులు అనడం అలా అంటే చిన్నప్పుడు అలాగే ఆడుకునే వాళ్ళం సో అది అలవాటు అయిపోయి ఒక్కొక్కసారి సరదాగా ఇలా మాట్లాడితే అలా ఉంటుంది చెప్పి మాట్లాడేవాడిని అది చూసి జనాలు కింద కామెంట్స్ లో పెడతా ఉంటారన్నమాట ఒక్కొక్క కామెంట్ ఇదేంటి ఇలా మాట్లాడతాం గూగుల్ నెక్స్ట్ ఇంకేమైనా అంటే ఉంటే అది ఫ్లోలో వచ్చేస్తుంది మనం మాట్లాడేటప్పుడు ఇప్పుడు కూడా ఫ్లోలో కొన్ని మాట్లాడు అంటే ఫన్నీగా చేద్దాం ఇంటర్వ్యూ కూడా మాట్లాడతావు అంటే అందులో ఏం చెప్తానంటే ఒక్కొక్కసారి ఆర్డర్ పెట్టిన వెంటనే బయటకు వచ్చేసేసరికి వచ్చేసిందంట ప్రోడక్ట్ మన మామూలుగా ఏదైనా ఆర్డర్ పెడితే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి వస్తుంది అది మాత్రం సింపుల్గా ఆర్డర్ పెట్టి బయటకు చూసాను అంట అది కామెంట్ లో ఎక్కువ అడుగుతారు అనమాట అదేంటి పెట్టిన వెంటనే ఎట్లా వస్తుంది అని సో అలా ఫన్నీ ఫన్నీగా అంటే జనాలకి లాజికల్ కంటే మ్యాజిక్లు కావాలి కదా నేను మ్యాజిక్ చేసినట్టు మాట్లాడతాను అనమాట ఓకే సో అది అంత టాలెంట్ ఉన్నాయి అయితే మ్యాజిక్ చేసినట్టు మాట్లాడతాం ఇంకొకటి ఏంటంటే మీ ఫ్యామిలీ వరకు తీసుకుంటే అప్పట్లో చాలా ట్రెండ్ లేని రోజుల్లోనే మీరంతా ఫ్యామిలీ మొత్తం ట్రెండ్ అవునా కదా అవునా చాలా వరకు చూసాను అసలు మమ్మీ మీ డాడీది మీ కాంబినేషను కొన్ని స్కిట్స్ కొన్ని షోస్ నీకు ఫస్ట్ నీకు నీకంతా నువ్వు చేయాలనుకున్నావు లేదంటే మమ్మీ థాట్లోనే ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నావా అంటే ఒక యూట్యూబర్ కానీ ఒక మీడియాలో కానీ అంటే చిన్నప్పటి నుంచి మా మమ్మీ చెప్పేవాళ్ళు అనమాట నాకు యాక్టింగ్ అంటే ఇష్టం ఇలా యాక్టర్ అవుదాం అనుకున్నాం కానీ ఇంట్లో వాళ్ళు అంటే లేడీస్ అనేసరికి సపోర్ట్ చేయరు కదా పెద్దగా అవును సో వాళ్ళ ఇంట్లో సపోర్ట్ చేయలేదు సరే మమ్మీ గోళ్ళని నేనైనా రీచ్ చేయాలని చెప్పి ఓన్గా ఇలా షార్ట్ ఫిలిమ్స్ అని వీడియోస్ అని చేసుకుంటూ వచ్చాను టూ థౌజండ్ సిక్స్టీన్ స్టార్ట్ చేశాను అంటే మమ్మీ ఎప్పుడు చెప్పింది నీకు అంటే ఏ ఒక నేను క్లాస్ ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడు చెప్పారు అది అది బాగా లో పెట్టేసుకుని నేను క్లాస్ క్లాస్లో ఉన్నప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టేశాను అనమాట యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అంత చిన్న ఏజ్లోనే అంటే మామూలుగా యూట్యూబ్ చూస్తూ ఉంటాం కదా మనం వీడియోస్ చూసి సెర్చ్ చేసుకుని నేనే ఒకసారి ఒక్కొక్కలా పెట్టేస్తే మిస్టేక్స్ అయిపోయి అలా మనకి ఓన్గా తెలుసుకున్నాం అనమాట ఓకే అప్పట్లోనే ఫోన్ వాడుతుండేనా అంటే త్రీ జీ ఫోన్ అది అప్పటికి ఫోర్ జీ కూడా రాలేదు నేను చార్జ్ చేసే టైంకి ఫోర్ జీ రాలేదు త్రీ జీ ఫోను వీడియోస్ మాత్రం ఒక్కొక్కసారి చుట్టాలు ఉంటారు కదా వాళ్ళ ఫోన్లు తీసుకొని చేసేవాడి అనమాట వీడియోస్ సో అలా చుట్టాల ఫోన్లో చేస్తుండే ఇట్లా ఇన్స్టా ఈ టిక్టాక్ టాక్ ఇలాంటివి ఏం ఆడకుండా ఓన్లీ యూట్యూబ్ ఫస్ట్ పర్మనెంట్ కాబట్టి ఫస్ట్ నుంచి యూట్యూబ్ అంటే అది పర్మనెంట్ అని ఏజ్ లో తెలియదు లేదా పర్మనెంట్ కాబట్టి అంటే చాలా మంది టిక్ లో ఫేమస్ అయిన వాళ్ళు టిక్ పోయిందని డిసప్పాయింట్ అయ్యి ఇన్స్టాగ్రామ్ లో షైన్ అవ్వలేదు అవునా ఇప్పుడు ఇన్స్టా కూడా పోతుందేమో అనుకో నువ్వు యూట్యూబ్ లోనే ఉన్నట్టు నువ్వు అనుకుంటున్నా నేనైతే అంటే యూట్యూబ్ అలవాటు అయిపోయింది మనకి అదొక స్టాండర్డ్ లాగా ఉంటది కదా బాగుంటది యూట్యూబ్ ఓకే ఇప్పటిదాకా ఎన్ని షార్ట్ ఫిల్మ్స్ వెబ్ సిరీస్ అట్లా ఎన్ని చేసావు ఇప్పటిదాకా ఒక థర్టీన్ షార్ట్ ఫిల్మ్స్ దాకా చేశాను ఒక వెబ్ సిరీస్ చేశాను ఇవన్నీ ఎవరికి తెలియదు ఎందుకంటే పెద్ద వీడియోస్ కదా పెద్దవి పెద్దగా చూడరు కదా సో అలా కవర్ సాంగ్స్ అయితే ఒక ట్వంటీ కవర్ సాంగ్స్ చేశాను ఓహో నీ ప్రొడక్షన్ లేదంటే నేనే నేనే ఓన్గా ప్రొడ్యూస్ చేసుకొని నేనే డైరెక్షన్ ఎడిటింగ్ యాక్టింగ్ ఓహో గ్రేట్ కదా అసలు మీ ఇంట్లో దగ్గర ఇన్కమ్ ఏమైనా అడుగుతావా లేదంటే నీదేనా మొత్తం అసలు స్టార్టింగ్లో కొంచెం అడిగేవాడిని ఈ మధ్యకాలంలో ఇంకా ఓన్గా ఇన్కమ్ వచ్చిన తర్వాత ఇంకా అసలు అడగట్లేదు మెయిన్ నుంచి ఫస్ట్ నుంచి నాకు అడగడం అంటే ఇష్టం ఉండదు ఎందుకంటే మన ఓన్ ఐడెంటిటీ అనేది ఉంటది కదా సో అందుకని నేనే ఓన్గా ఓకే ఇప్పుడు మరి మమ్మీ డాడీ ఎలా ఫీల్ అవుతున్నారు అంటే స్టార్టింగ్ లో అడుగుతుండే ఇన్కమ్ ఇప్పుడు చిన్న ఏజ్ లోనే ఇంత చేస్తున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళైతే ఎంకరేజ్ చేస్తున్నారు కూడా ఇంకా ఫస్ట్ లో డాడీ పెద్దగా ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు తర్వాత తర్వాత ఇంకా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళే వచ్చి చేయి అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు అలానే అనుకుంటారు ఫస్ట్ నుంచి కామెంట్స్ లో కూడా మీది లవ్ మ్యారేజా అని కామెంట్స్ పెట్టడం అంటే బాగా సపోర్ట్ చేస్తారు మా ఫాదరు మమ్మీకి సపోర్ట్ చేస్తారు అంటే వీడియోస్ చేస్తాను అని అన్నప్పుడు ఎవరైనా అయితే ఇంట్లో సపోర్ట్ చేయరు కదా లేడీస్కి మా డాడీ మాత్రం చెయ్యి పర్లేదు అని బాగా ఎంకరేజ్ చేసి ఇప్పుడు మమ్మీకి నాకంటే ఎక్కువ ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ మమ్మీకి మమ్మీకి లో వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ యూట్యూబ్లో కూడా వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అలా రెండు బ్యాలెన్స్ చేస్తున్నారు మమ్మీ అంటే మెయింటెనెన్స్ నువ్వేనా మమ్మీనా యూట్యూబ్ నేనే మెయింటైన్ చేస్తాను ఇన్స్టాగ్రామ్ మమ్మీ చూసుకుంటారు అంటే ఫస్ట్ నువ్వు సిక్స్ లో ఇట్లా చెప్పగానే యూట్యూబ్ స్టార్ట్ కదా దాని తర్వాత మమ్మీకి నువ్వు స్టార్ట్ చేసి ఇచ్చావు మమ్మీ అప్పటికే యూట్యూబర్ ఇచ్చాను అంటే ఫస్ట్లో కెమెరా ముందు కనబడడానికి భయపడేవాళ్ళు నేనే దగ్గరుండి ఇలా చేయండి ఏం కాదు అని చెప్పి చేపించాను మొన్నటి వరకు కూడా ఒక టూ త్రీ ఇయర్స్ వరకు నేనే చేపించావాడిని వెనకాల ఉండి తర్వాత ఇంకా రీసెంట్గా నేనే ఓన్గా ఈ ఛానల్ పెట్టుకున్నాను ఓన్గా ఛానల్ పెట్టుకున్నా ఇప్పుడు నీ ప్రొడక్షన్లోనే నువ్వు చేస్తున్నావు కాబట్టి ఇంకా ఆఫర్స్ ఏం రావట్లేదు అని వస్తున్నాయి రీసెంట్గా ఒకటి వచ్చింది చేయాలి ఒక చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లు ఎక్కువ వస్తున్నాయి అన్నమాట అలా ఏమో ఒకసారి అలాగే వెళ్ళాను అంటే అది ఫుల్ గా షూట్ అవ్వలేదు అంటే దాంట్లో ఫుల్ గా షూట్ అవ్వలేదు కానీ వెళ్ళిన వెంటనే ముందు మీసం గడ్డని తీసి అన్నారు తీసేసిన తర్వాత థర్టీన్ ఇయర్స్ కింద ఏజ్ తగ్గించేసి చైల్డ్ ఆర్టిస్ట్ కింద చేయమని చెప్పి సో ఎక్కువ అన్ని చైల్డ్ ఆర్టిస్ట్ వస్తాయా దానికైతే కొంచెం సెట్ అవుతాం అని చెప్పి మరి చేసాను సగం చేసాం తర్వాత ఇంకా అది ఇంకా రిలీజ్ అవ్వాలా అవుతుంది రిలీజ్ అవ్వలేదు నీ గోల్ ఏంటి మరి నాకు ఫస్ట్ నుంచి యాక్టింగ్ అంటేనే యాక్టింగ్ డైరెక్షన్ అంటే ఫస్ట్ అసలు యాక్టింగ్ తర్వాత తర్వాత డైరెక్షన్ కూడా గోల్ అయ్యింది అనమాట ఈ రెండు బాగా పిచ్చి సినిమా అంటే పిచ్చి ముందు ఇప్పుడు మీ ఫ్యామిలీ చాలా క్యూట్గా ఉంటుంది త్రీ మెంబర్సే హ్యాపీగా ఉంటారు మిమ్మల్ని చూసి అంటే మీ ఫ్యామిలీని చూసి అంటే చుట్టుపక్కల ఫ్యామిలీ కూడా ఈడ్చపడడము లేదంటే కామెంట్స్ చేయడము పిచ్చిగా మాట్లాడడము ఇలాంటి రూమర్స్ ఉంటాయి కదా అలా ఏమన్నా ఉన్నాయా అంటే స్టార్టింగ్లో చూసి చాలామంది అలాగే అనుకునే వాళ్ళు అంటే మేము పెట్టిన వీడియోస్ చూడకపోవడం అలా చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళే వచ్చి బాగా చేస్తున్నారని అప్రిషియేట్ చేయడం వాళ్ళే వచ్చి నలుగురితో చెప్పుకోవడం మా వాళ్ళు మా వాళ్ళని చెప్పి అంటే మనం ఎదుగుతానే ఎవరైనా మన దగ్గర ఉంటారు అవును ఎదగకపోతే ఎవరు పట్టించుకోరు కనేసి ఓకే ఇంకొకటి సతీష్ నీ దగ్గర ప్రొడక్షన్ ఉంది ఇప్పుడు సో మరి ఛాన్సెస్ ఏమైనా ఇస్తావు మరి ఛాన్సెస్ కోసం చాలా మంది పిన్ చేస్తూ ఉంటారు కదా అంటే ఒక మనిషి ఒక స్టేజ్ లో ఉన్నారంటే చాలా మంది పిన్ చేస్తుంటారు మళ్ళీ అట్లా పిన్ చేసే వాళ్ళకి నువ్వు ఏమైనా ఛాన్సెస్ ఇస్తావు నేను డెఫినెట్ గా ఎవరైతే నాలాగా అంటే ప్యాషనేట్ గా ఇది అవ్వాలి అని గోల్ పెట్టుకుంటారు కదా వాళ్ళు నేను డెఫినెట్ గా సపోర్ట్ చేస్తాను అలాగే అంటే సపోర్ట్ చేయడానికి నేను నేనున్న స్టేజ్లో నేను చేయగలనంత సపోర్ట్ అయితే నేను పక్కా చేస్తాను అనమాట అంటే ఓన్ గా ప్రొడ్యూస్ చేసి వాళ్ళ డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ చేసేలాగా అట్లా ఓకే మొత్తానికి అయితే మంచి ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తా అయితే నెక్స్ట్ సినిమా తీస్తాయేమో ముందు యూట్యూబ్ సినిమా తీసి ఆ తర్వాత యూట్యూబ్ సినిమా పోదు యూట్యూబ్ సినిమా అలా ఎందుకంటే షార్ట్స్ ఎక్కువ చూస్తారు కదా నీకు ఈ మీడియాలో ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు మీడియా సపోర్ట్ ఉంది అయితే ఉన్నారు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు ఎలా ఉంటాయి సపోర్టింగ్ చూసి జెలస్ ఫీల్ అవుతుంటారా లేదంటే కైండ్లీగా సపోర్ట్ చేస్తుంటారా సపోర్ట్ చేస్తుంటారు కొంతమంది అయితే నా తర్వాత స్టార్ట్ చేశాడు నా ముందు వెళ్ళిపోయాడు అనుకుంటారు కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే వాళ్ళకన్నా ముందు నేనే స్టార్ట్ చేశాను కాబట్టి అవునా ఓకే వాళ్ళకి చాలా మందికి తెలియదు ఇప్పుడు కూడా చూసే వాళ్ళు ఏంటి నైన్ మంత్స్కే ఇంటర్వ్యూలు ఇవన్నీ చేస్తున్నారు అనుకుంటారు కానీ నేను స్టార్ట్ చేసి దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది అవునా మోసం చేసా జనాలు అంతేనా అంతే అప్పుడు ఫోన్ లేవు కదా ఎక్కువ జనాలకి అవును సో వ్యూస్ వచ్చేవి కదా ఓకే నీ ఇన్స్పిరేషన్ ఎవరు దేంట్లో యాక్టింగ్ నీకు పిచ్చి కాబట్టి యాక్టింగ్లోనే చెప్పు అంటే యాక్టింగ్లో అంటే స్పెసిఫిక్గా చాలా మంది ఎవరైతే బెస్ట్ చేస్తారో వాళ్ళని ఒక్కొక్కసారి మారుతూ ఉంటాయి మెయిన్లీ మెయిన్లీ కిరణ్ అబ్బా అంటే కొంచెం బాగా ఇష్టం అనమాట ఆయన అంటే ఆయనతో నీకు బాగా అటాచ్మెంట్ ఉంటుంది అండ్ మీకు కమెంట్స్ కూడా చేస్తుంటారు ఆయన బాగా సపోర్ట్ చేస్తారు అంటే నేను చేసే వీడియోస్కి రిప్లైస్ ఇవ్వడం అలా మాట్లాడడం అప్పుడప్పుడు అంటే త్రీ ఫోర్ టైమ్స్ కలిసినప్పుడు కూడా వీడియోస్ చేసాం మేము సో అలా సపోర్ట్ చేసి ఓకే ఆయన ఎందుకు ఇష్టం అంటే వాళ్ళది బ్యాక్గ్రౌండ్ ఏం లేదు తనకి వాళ్ళ ఫాదర్ ఏమో రైతు కదా సో ఫార్మర్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చి ఆయనే ఉన్గా అలాగే షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటూ అలా అలా ఇప్పుడు ఫిలిమ్స్ చేస్తున్నారు అంటే గ్రేటే కదా సో అలాంటి వ్యక్తిని ఇన్స్పిరేషన్గా తీసుకోవడం నేను హ్యాపీ ఫీల్ అవుతాను నీకు మూవీస్ లో ఏ అంటే ఏ క్యారెక్టర్ ఇష్టం బాగా యాక్ట్ చేయడానికి మెయిన్ లీడ్ ఏ ఉంటది కదా యాక్టింగ్ ఇంట్రెస్ట్ మెయిన్ లీడ్ మెయిన్ లీడ్ లో ఉంటాయి కదా ఫ్రెండ్ కూడా మెయిన్ లీడ్ పెడతారు అవునా అవును క్రిమినల్ ను కూడా మెయిన్ లీడ్ పెడతారు సినిమా స్టోరీని బట్టి పెడతారు నీకు నచ్చే క్యారెక్టర్ అడుగుతున్నాను నేను అంటే నాకైతే ఇప్పుడు ఒక నైంటీస్ అంటే నేను నైంటీస్ కాదు కానీ ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మనుషులతో ఎక్కువ కలిసిపోయి మాట్లాడుతూ సపోర్టివ్గా అంటే ఒక ఎక్కువ ఇంటికి సంబంధించిన ఇప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మూవీస్ ఉంటాయి కదా ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ అలాంటివి బాగా ఇష్టం అనమాట ఓకే నీకు జనరల్గా అంటే మ్యాక్సిమం పొగుడుతూనే ఉంటారు కొంతమంది అంటే సడన్ సడన్గా నేను మాట్లాడేదానికి చాలా బాగా మాట్లాడుతున్నావు నవ్వు తెప్పిస్తున్నావు అని కొన్ని కొంతమంది అలా లవ్ సింబల్స్ సూపర్ అని అలా పెడతా ఉంటారు ఓకే నెగిటివ్గా నెగిటివ్ అంటే ఇదే నీకేముంది మీ ఇంట్లో వాళ్ళు అన్నీ చేసి పెడతారు నీకు అని చెప్పి అనుకుంటూ కామెంట్స్ పెడతారనమాట అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మా ఇంట్లో వాళ్ళే అన్నీ నాకు కొనేసి ఇస్తారు నేను వాటిని అన్బాక్స్ చేస్తున్నాను అనుకుంటారు కానీ నేనే కదా వాటిని కొని చేస్తుంటాను అనమాట మొత్తానికి అయితే అలాంటి కామెంట్స్ వస్తుంది నువ్వు చదువుతున్న కాలేజ్లో ఎలాంటి ఫ్రెండ్షిప్ సర్కిల్ ఉంది ప్రెసెంట్ అయితే ఫ్రెండ్స్ అందరూ బాగా సపోర్ట్ చేస్తారు అంటే నేను చేస్తున్న వాటికి చేయమని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు ఎందుకంటే నేను చదివేది కూడా ఈ గ్రూపే కాబట్టి సపోర్ట్ బాగుంటుంది అంటే మీ లెక్చరర్స్ కానీ వాళ్ళ దాకా తెలుసా తెలీదా కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు ఓకే లెక్చరర్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా బాగా సపోర్ట్ చేస్తూ చెప్తుంటారు ఓకే మొత్తానికి అయితే నీకు ఛాన్సెస్ వస్తున్నాయి చైల్డ్ ఆర్టిస్ట్ గా వస్తున్నాయని రిజెక్ట్ చేస్తున్నావా టూ ఇయర్స్ బ్యాక్ అట్లా వచ్చాయి ప్రెజెంట్ నేను ఏం ట్రై చేయలే మొత్తం ఈ వీడియోస్ ఇవే సరిపోతున్నాయి కదా మనకి ఇంకా ఏమేమి టాలెంట్స్ ఉన్నాయి యాక్టింగ్ నెక్స్ట్ యాక్టింగ్ సినిమాటోగ్రఫీ స్క్రిప్ట్ రైటింగ్ డైరెక్షన్ ఎడిటింగ్ ప్రొడ్యూసర్ మెయిన్ అంతేనా అంతే ఒక డైలాగ్ చెప్పు ఇది నాకు చాలా పేరు తీసుకొచ్చిన డైలాగ్ అనమాట చెప్పు అంటే దీనికి నాకు రెండు యాక్టింగ్లో ఫస్ట్ ప్రైజ్లు వచ్చినాయి ఒక ఒక్క డైలాగ్ వల్ల అది కిరణ్ అబ్బోరం సినిమాలోది ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నా ఎలా ఉంటుంది అంటే ఎక్కడైనా అబ్బాయా మా నాయన రోజు మందాగేది నాకు కూడా పెగే అబ్బాయ ఏ అబ్బాయా నన్ను అందరూ అడుగుతుంటారు అబ్బాయ్య ఎందుకు నాయనతో మాట్లాడలేదని అమ్మ దోసా కానీ ఎవరికి చెప్పాలనిపించలేదు అబ్బాయా కానీ ఈరోజు నువ్వు నాయంతో ఎందుకు బాబు నువ్వు మాట్లాడట్లేదు అంటుంటే చెప్పాలనిపిస్తుంది అబ్బాయ మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు చుట్టూ అందరూ ఉంటారు అబ్బాయ కానీ మా నాయన దగ్గర ఏమీ లేదని తెలిసి పది సంవత్సరాలుగా ఆయన కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాం పది సంవత్సరాల ముందే మా నాయనతో ఎలా ఉండవని తెలుసా అబ్బాయ ఆ డమ్మ ఇరవై నాలుగు గంటలు ఆయన చుట్టే తిరిగేవాడిని ఆయన తినిపిస్తే కానీ తినేవాడిని కాదు ఆయన పక్కన తప్ప పట్టేది కాదు ఆయన దువ్వితే కానీ దువ్వించుకోవని కాదు ఆఖరికి నిక్కర్లు కూడా ఆయన వేయిస్తే కానీ వేయించుకునేవాడిని కాదు అంత పిచ్చి అబ్బాయ్య నాకు మా నాయనంటే అంత పిచ్చి నాకు ఇంకా గుర్తు చిన్నప్పుడు అయ్యా దీపావళి పటాకలు కొనుక్కోవాలి రెండు వేలు ఇవ్వంటే మా నాయన నాలుగు వేలు ఇచ్చేవాడు ఎందుకే అంటే మీ ఫ్రెండ్స్ గడు ఉంటారు కారా ఇల్లు అలగడిపో అనేవాడు వాళ్ళ పటాకాయలు కాల్చుకుంటా మీ నాయన ఎంత చూడరా మీ నాయన ఎంత చూడరా అంటే ఏదో తెలియని ఫీలింగ్ అబ్బాయ నలుగురిలో ఆయనకు వచ్చిని అలా కాళ్ళ మీద వేసుకుని మాట్లాడుతుంటే రెండు కళ్ళు సరిపేటవి కాదు ఆయన చూడటానికి అలా చూశాను అబ్బాయి మా నాయన్ని కానీ సడన్గా ఏమైందో తెలియదు తాత పోవడం ఆయన మొహంలో నవ్వు పోవడం ఊర్లో వాళ్ళు చుట్టాలు ఆఖరికి ఇంట్లో వాళ్ళు కూడా మీ నాయన ఏదో చేశారా మీ నాయన ఏదో చేశారా అంటే అప్పుడు అర్థమయ్యేది కాదు ఏం చేసే వేయాలి నేను ఆయన అడుగుదాం అంటే అంత వయసు లేదు అయినా మా నాయన ఏం తప్పు చేశాడు అబ్బాయ్యా మా తాత కదా మా నాయన అలా పెంచింది ఇరవై నాలుగు గంటలు రాజ్యం లాంటి కళ్యాణ మండపం పట్టించుకున్నాడే కానీ రాజు లాంటి మా నాయన్ని పనుల మధ్యలో వద్దేశాడు అబ్బాయ పనుల మధ్యన పెరిగినోడు ఎలా పెరుగుతాడు అబ్బాయి పది రూపాయలు ఖర్చు పెట్టడం తెలుసు కానీ పది రూపాయలు మిగిలించినా ఎలా తెలుస్తుంది అందుకే ఫిక్షన్ అన్న అన్నబ్బయ్యా అడ్డమ్మ చిన్నప్పుడు మా నాయన ఎలా అయితే చూసానో అలాగే చూడాలని మా నాయన చూసే రూపే మారిపోవాలి ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టాలంటే వనకాల కొడుకులకి అందుకే ఫిక్స్ అయినాను అబ్బయ్యా యుఎస్ఎల్ అలీ జాబ్ సంపాదించాలని కానీ తర్వాత ఆలోచిస్తే అర్థమైంది ఆయన గౌరవం మొత్తం ఇదిగో ఈ కళ్యాణ మండపంలోనే ఉండేది అందుకే ఇలా ఫ్రెండ్స్తో ఈ కళ్యాణ మండపాన్ని చూసుకుంటున్నాను తాత హస్సులతో దేవుడి దయ వల్ల అంతా బాగానే జరుగుతుంది అబ్బాయ్య నేను ఇదంతా చేసేది మా తాత కోసం అమ్మ కోసం కాదబ్బే మా నాన్న కోసం ఆయన బాగుండాలి ఆయన బాగుంటాడు అంతే అంతేడ్చేసాయితే లాస్ట్కి యాక్టింగ్లో అయితే అంతే అంటే ఇంకా బెస్ట్ చెప్పామండి చాలా గ్యాప్ వచ్చేసింది కదా కొంచెం మిస్ అయినా మమ్మీ ఇష్టం డాడీ ఇష్టం ఎక్కువ ఎక్కువ డాడీ మమ్మీ దృష్టమే ఫస్ట్ డాడీ చెప్పిం ఎందుకు అంటే ఆయన చాలా బాగా చూసుకుంటారు బాగా సపోర్ట్ చేస్తారు అంటే నేను అలాంటి ఫాదర్ని ఇప్పటిదాకా చూడలే అంత బాగా సపోర్ట్ చేస్తారనమాట నేను ఏ పని చేసినా సరే ఆయనే ముందు సపో ముందు సపోర్ట్ చేస్తారు ఈ యాక్టింగ్ గురించి అయినా దేని గురించి అయినా సరే ముందు నేను షేర్ చేసుకునే బెస్ట్ ఫ్రెండ్ మా ఫాదర్ అనమాట అన్ని షేర్ చేసుకుంటాను నాకు అలాంటివి ఏం లేవు ఏం లేవా ఉంటాయి మామూలుగా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే రిక్వెస్ట్లు ఉంటాయి కాబట్టి లో లైవ్లో చూడాల చూద్దాం వెయిట్ చేస్తున్నా ఎవరిని చేస్తే బాగుంటుందని అమ్మో అంటే ఎక్స్పీరియన్స్ చేయాలి కదా అన్ని కాలేజ్లో స్కూల్ అట్లా ఏ ప్రపోజల్స్ ఏ క్రష్ ఏం లేకుండే ఉంటాయి ఉంటాయి కామన్ కదా అంటే కొంచెం కామన్ కదా కొంచెం కామన్ కదా చెప్పు మంచి మెమరీ ఉన్నది నాకా అంటే అంతేం లేవు పర్లేదు మమ్మీ డాడీకి చూపి చూపించకుండా ఉందాంలే ఇంటర్వ్యూ వాళ్ళు చూస్తారులే లేవు లేవులేండి పర్లేదు వాళ్ళకి తెలుసు కానీ నాకు తెలియదు కదా అంతే కదా అంటే నాకు తెలియదు వాళ్ళకి తెలుసు కానీ అంతే మరి పర్లేదు చెప్పు ఉంటారు ఒక్కొక్కసారి అంటే టెన్త్ లో ఉన్నప్పుడు క్లాస్మేట్ ఉండేది క్రష్ అంతే క్రష్ అయిపోయింది అంటే అయిపోయిందంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ వెళ్ళిపోతారు కదా లేదు క్రష్ అయిపోయింది నెక్స్ట్ ఇంటర్ లో ఇంకొక క్రష్ ఇంటర్ లో ఏం లేవు ఇప్పటిదాకా ఏం లేదు ఇప్పటిదాకా ఇప్పుడు ఫోన్ లో ఓపెన్ చేస్తే ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుందని ఉంటారు అంతేనా అలా సినిమా సినిమా క్రష్ సినిమానే క్రష్ అది నువ్వు ఫస్ట్ నువ్వు లాస్ట్ చెప్పిన అంటే బాగా ఆలోచించుకున్నా సినిమా ఓకే ఇంకా మమ్మీ డాడీతో ఇంకా ఇంకేమైనా షేర్ చేస్తావా అంటే ఇంటర్వ్యూ చూస్తారు కాబట్టి ఇంకేమైనా చెప్పుకుంటావు థ్యాంక్స్ చెప్పాలి చాలా పెద్ద థ్యాంక్స్ చెప్పాలి అంటే ఇప్పటివరకు నన్ను అంటే నేను భారీ ఎక్కువ పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయాను అనుకోట్లా ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చారంటే రీజన్ వాళ్ళిద్దరే కదా సో వాళ్ళకి నేను థ్యాంక్స్ చెప్పుకోవాలన్నమాట థ్యాంక్ యూ మమ్మీ డాడీ ఓకే మీ యూట్యూబ్ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ కోసం అదే ఇలా ఏజ్ అనేది అంటే ఏజ్ డస్ నాట్ ఏ మ్యాటర్ ఎవరు ఎవరికైనా టాలెంట్ ఉండి ప్యాషన్ ఉండి ట్రై చేయాలనుకుంటే మన దగ్గర ఉన్న ఈ చిన్న ఫోన్ చాలు అని చెప్పి వాళ్ళకి చెప్తాను అనమాట అంటే చాలా మంది కామెంట్స్ పెడతారు యూట్యూబ్ ఫాలోవర్స్ మేము కూడా స్టార్ట్ అనుకుంటున్నాం మేము కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అని సో వాళ్ళకి ఇది చెప్తాను నేను ఫ్యూచర్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా ఫ్యూచర్ ప్లాన్స్ ఇదే సినిమానే నెక్స్ట్ ఏదో సిరీస్ షార్ట్ ఏదో రాబోతుంది అని ఒక షార్ట్ ఫిలిం ఉంది అంటే రెండు షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి ఒక షార్ట్ ఫిలిం ఓన్గా చేసాము అంటే ఇప్పటివరకు చేసినట్లలో చాలా బెస్ట్ అనమాట కొంచెం సినిమాటిక్ ఫీల్ తీసుకొస్తుంది మీకు షార్ట్ ఫిలిమ్స్ చూస్తారా ఎక్కువ పెద్దగా చూడరు కదా ఆడియన్స్ చాలా తక్కువ ఉంటారు వీటికి షార్ట్స్ అంటే పెట్టిన వెంటనే మిలియన్స్ మిలియన్స్ యూస్ వస్తాయి ఒక రోజులో నేను చూశాను రీసెంట్గా ఒక రోజులోనే వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ యూస్ వచ్చాను అది పొద్దున పెడితే సాయంత్రానికి వన్ పాయింట్ ఫైవ్ వచ్చే అదే షార్ట్ ఫిలిం పెట్టి ఒక త్రీ ఇయర్స్ అయినా సరే ఇంకా ఐదు వేలు యూస్ ఉన్నాయి అంత కష్టపడి షార్ట్ ఫిలిం కష్టపడిన వాటికి ఉండవు యూస్ ఓకే అదే అందుకే చెప్తాడు కదా అల్లర్జున్ జనాలకి లాజిక్ లెక్కర్లేదు మ్యాజిక్లే కావాలని సో మ్యాజిక్ ఉన్న ఈ షార్ట్ వీడియోస్ ఎక్కువ వస్తే లాజిక్ ఉన్న షార్ట్ ఫిలిమ్స్ కి తక్కువ వ్యూస్ వస్తాయి ఓకే థ్యాంక్ యూ సో మచ్ సతీష్ అండ్ మంచిగా ఇంకా గ్రోన్ అవ్వాలి నువ్వు మంచిగా నెక్స్ట్ సినిమా ఇంటర్వ్యూ చేయాలి నీకు ప్రొడ్యూసర్ అయిపోయావు ఇంత చేస్తున్నావు ఇంత మందికి హెల్ప్ చేస్తున్నావు గ్రేట్ టాలెంటెడ్ కదా అంతేనా ఓకే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా సైనింగ్ ఆఫ్ కిర్తి